హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీ అండి. హెల్తీ కూడా మంచిదండి. మనకు వెజిటబుల్స్ పిల్లలకు తినిపించకుండా బోరు కొట్టినప్పుడు, తినబుద్ధి కానప్పుడు, మనకైనా ఇష్టంగా తినాలనిపించినప్పుడు ఈ విధంగానైతే కిచిడీ చేయండి. ఎంత బాగుంటుందంటే మూడు రకాల పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, మూడు పప్పులతో కిచిడీ చేసిన. అది ఎలా చేశాను అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందైతే నేను కిచిడీ కోసం ఒక పాత బియ్యం కేజీ తీసుకున్నా అండి. సో ఏ గిన్నెతోనైతే తీసుకున్నామో ఆ కొలతతో చూపిస్తాను నేను. గిన్నెలో తీసుకున్నాం కదా, అవైతే మనం కడిగి పక్కన పెట్టేసుకుందాము. సో ఈలోగా మనం వెడల్పు గిన్నె పెట్టేసుకొని ఒకటి, అందులో ఒక one and half table spoon నెయ్యి వేసేసుకొని కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు ఈ కిచిడీకి. సో నూనె కూడా ఒక one and half table spoon వేసేసుకుందామండి. ఇదంతా మంచిగా వేడవ్వాలి. నెయ్యి, ఆయిలు మంచిగా వేడైన తర్వాత కొంచెం స్పైసెస్, కొంచెం కొంచెం ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం సాజీర, దాల్చిన చెక్క అన్నీ కొంచెం కొంచెం అట్లా వేసుకోవాలి ఫ్లేవర్ కోసము. ఆ తర్వాత నేను ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి కేజీ రైస్ కోసము. సో ఇదంతా కొంచెం ఫ్రై అవ్వాలి మంచిగా. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకున్నాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నా నేను, కేజీ రైసే కాబట్టి. సో నేనైతే ఇది బ్రేక్ఫాస్ట్ కాక మార్నింగ్ స్కూల్కి లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. సో ఇలా చేసి పెట్టిన రోజైతే మంచిగా తినేస్తారండి పిల్లలు. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. అదంతా మంచిగా ఫ్రై అవ్వనియాలి మొత్తము అన్నీ కలిసి ఇలా నిదానంగా కలుపుకోవాలి. సో అదంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా half tea spoon half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అట్లా కలర్ఫుల్ కోసము చి చిటికేడు పసుపు అండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మనము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఎప్పుడు, త్వరగా మాడిపోతాయి, కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది రైస్ అనేది. సో ఇప్పుడు ఒక మీడియం సైజు ఆలుగడ్డ తీసుకున్నా నేనైతే. ఆలుగడ్డ ముక్కలు మీడియం సైజు కట్ చేసుకొని అందులో ఒక క్యారెట్, ఈ రెండు రకాలైతే వేసేసుకున్నా అండి నేను. మీకు ఏమి అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోవచ్చండి. బీన్స్ అయినా సరే, టమాటా అయినా సరే, ఏవైనా మీకు ఇష్టమైతే. సో ఒకసారి మూత పెట్టేసుకుందాము, మగ్గాలి మొత్తము ఆలుగడ్డలు క్యారెట్. ఇలా మగ్గించుకున్న తర్వాత చూడండి ఆయిల్ అనేది ఇలా మంచిగా ఇట్లా బబుల్ బబుల్ వస్తుంది కదా, ఆ టైంలో ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు మూడు రకాల పప్పులు వేస్తున్నా అండి. ప్రోటీన్ అండి, చాలా మంచిది పిల్లలకు పప్పులు ఈ విధంగా చేసి పెడితే. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా అంతా కలుపుకుందాము. ఈ పప్పు వేసుకున్న తర్వాత మనం మంటని లో ఫ్లేమ్కు తగ్గించుకోవాలండి. తగ్గించుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు లో మంట మీద ఉడికిన తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిపోతుందో. సో ఇప్పుడైతే అన్ని కలర్ మారి చాలా బాగా కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మనం ఇందులో ఏ గిన్నెతోనైతే వాటర్ తీసుకున్నామో దాంతో ఒకటికి ఒకటిన్నర తీసుకోవాలండి. మనం ప్రాసెస్ అయ్యే ముందే రైస్ కడిగి పెట్టుకున్నాం కాబట్టి సో మనము ఒకటికి ఒకటిన్నర రైస్కి ఒకటి ఒకటి రైస్కి ఒకటిన్నర వాటర్ వేస్తే సరిపోతుంది. సాల్ట్ వేసేసుకున్నాం మనం రుచికి సరిపడా వేసేసుకొని మరిగించుకోవాలి. ఇలా మంచిగా మరగాలండి వాటర్ అనేది వేసారు. సో ఈ టైంలో మనం రైస్ వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా తీసేసి వాటర్ అనేది తీసేసుకొని, ఎందుకంటే మనం కొలతతో రైస్ తీసుకున్నాం కాబట్టి రైస్తో పాటు మళ్ళీ వాటర్ వేయకూడదు. సో రైస్ అయితే మొత్తం వేసేసుకున్నాం కదా. సో ఈ టైంలో మనం మీడియం టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందామండి రైస్ అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ కుక్ చేసుకోండి ఎప్పుడు కానీ. కొంచెం క్వాంటిటీ ఉన్నప్పుడు చాలా మంచిగా కుదురుతుంది రైస్ పొడి పొడిగా, పెద్దగా పెట్టకూడదు. చాలా ఎక్కువ కాన్ రైస్ ఉన్నప్పుడు, ఎక్కువ క్వాంటిటీ టూ త్రీ కేజెస్ ఉన్నప్పుడు అప్పుడు పెద్దగా పెట్టుకుంటే బాగుంటుంది. సో మనం వన్ కేజీ రైసే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లో మన్ మీడియం టు లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. సో మూత పెట్టేసుకుందాం ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు. చూడండి దగ్గర పడింది ఇప్పుడైతే. సో ఒక్కసారి అయితే నేను కొంచెం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి, కొంచెం పలుకు మీద ఉంది రైస్ అయితే. సో మరొకసారి అయితే ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి మళ్ళొకసారి. సో అట్లా మనం కలుపుతూ తీస్తూ పెడుతూ అలా మూత పెట్టుకొని తీస్తూ చూసుకుంటూ చెక్ చేసుకోవాలి. సో చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో కదండి రైస్. సో తప్పకుండా మీ ఇంట్లో వెజిటబుల్స్ లేనప్పుడు ఈ విధంగానైతే ఎలాంటి ఆర్భాటం లేకుండా, ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ కిచిడీని మనము మజ్జిగ పులుసుతోనే మంచిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఆలు ఫ్రైతో కూడా. సో ఇదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చిందా అండి? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.